శుభ సందర్భంగా హిందూ బంధువులందరికీ నా యొక్క శుభాకాంక్షలు అర్పిస్తూ
హలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు జరిగేటువంటి మన భారీ శోభయాత్రను ప్రతి ఒక్క హిందూ బంధువులు శాంతియుతంగా జరుపుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఇప్పుడే భారీ శోభాయాత్రని భైంసాపట్టణంలో hindu vahini
అదేవిధంగా కార్యకర్తలకు సహకరించవలసిందిగా కోరుచున్నాము.
హిందూ సోదరులందరూ కూడా కలిసికట్టుగా ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించి శోభాయాత్ర ప్రారంభమైంది.
ఎలాంటి సంఘటన జరగకుండా శాంతియుతంగా జరుపుకోవాలి. మన ఎమ్మెల్యే,
చాలా సంవత్సరాలుగా భైంసాపట్టణంలో ఒక సాంప్రదాయంగా మన ధర్మ ధర్మ ప్రకారంగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని మరి ఈరోజు అందరు కూడా హిందూ బంధువులందరూ కూడా దీన్ని పాటిస్తూ అందరి యొక్క సౌభాగ్యంగా ఈరోజు రాముల వారి యొక్క శోభాయాత్రలో అందరు హిందూ బంధువులందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మన ఐక్యతని చాటాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ భైంసాపట్నం అటువంటి హిందూ బంధువులందరికీ మనో ధైర్యాన్ని రాములు వారు ప్రసాదించాలని చెప్పేసి, అదే మాదిరిగా ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ మొత్తం ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
అదేవిధంగా ఎమ్మెల్యే మరియు ఎంపీ గారిని ఇక్కడ వచ్చి ఒక రెండు నిమిషాలు శోభయాత్రని ప్రారంభించాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, వాహిని వాహిని, హిందూ వాహిని, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే.
జై శ్రీరామ్.
చెప్పాలా? ఈరోజు భైంసాపట్నంలో శ్రీరాముని శోభాయాత్ర ప్రారంభోత్సవానికి ఇక్కడ గోపూజకి రావడం జరిగింది. గోపూజ కంప్లీట్ అయింది. ఆ, అలాగే రాముల వారి ఈ శోభాయాత్రకు సంబంధించిన పూజ కూడా కంప్లీట్ అయింది. ఈ రోజు ఇక్కడ మేము పోలీస్ బందోబస్తు ఒక మూడు వందల మందితో చేయడం జరిగింది. ఏఎస్పీ అవినాష్ కుమార్ ఐపీఎస్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ బందోబస్తు చేపట్టడం జరుగుతుంది. అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. ఈవినింగ్ వరకు ప్రశాంతంగా కంప్లీట్ అయిపోతుంది. Thank you.